హాయ్ అండి. మజ్జిగ కలుపుకొని తాగాలి, ఎండాకాలం కాబట్టి. నేను కొబ్బరి బొండంకి వెళ్ళలేను, అంత వేడిగా ఉందండి, అంత వేడి వైజాగ్లో చాలా వేడిగా ఉంది. కొబ్బరి బొండంకి వెళ్దాం అనుకున్నాను, వెళ్ళలేకపోతున్నాను. కాబట్టి మజ్జిగ తాగుతాను, మజ్జిగ కలుపుకొని మజ్జిగ తాగుతాను. అది మజ్జిగ అంటే పెరుగు. ఇది కొన్నే పెరిగే, తోడు పెట్టిన పెరుగు కాదు. కనిపిస్తుందా? ఒక ప్యాకెట్ పెరుగు, పెద్ద ప్యాకెట్ పెరుగు. వాటర్ వేసుకోవాలి. వాటర్ తెస్తాను. పెరుగు. ఎండలు ఎక్కువగా ఉన్నాయండి, అందుకు మజ్జిగ మార్నింగ్ మార్నింగ్ మజ్జిగ కలుపుతున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మజ్జిగ కలిసేలాగా వాటర్ వేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిందేని, కాకపోతే నేను మజ్జిగ ఎందుకు కలుపుతున్నాను అనేది మీకు చిన్న చిట్కాగా నేను చెప్తాను. అందుకోసం మీకు కలిపి చూపిస్తున్నాను. అందరు ఇలాగే కలుపుకుంటారు, అందరు ఇలాగే తాగుతారు. కానీ ఈ మజ్జిగ పెరుగు కోసం నేను కొంచెం చెప్పాలి మీతో. ఏంటంటే సాల్ట్ వేసుకున్నాం, వాటర్ వేసుకున్నాం, పెరుగు వేసుకున్నాం. ఇప్పుడు చాలామంది అండి పెరుగు తోడు పెడతారు కదా, పాలు తోడు పెట్టేటప్పుడు పాలు ఏం చేస్తున్నారంటే, మనం పాలు కొంటున్నారు. నేను చాలా వీడియోలో చూశానండి, పాలు కొంటున్నారు. పాలు కొని ఏం చేస్తున్నారంటే పాలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు, తర్వాత తీస్తున్నారు, వెన్నలో నెయ్యి అనేసి వెన్న అనేసి బయటికి తీసేస్తున్నారు. తీసేసి అది ఒక బాక్స్లో పెట్టుకుని తర్వాత నెయ్యి చేసుకుంటున్నారు. ఆ పాలే టీ తాగుతున్నారు, ఆ పాలే పిల్లలకి ఇస్తున్నారు, ఆ పాలే పెద్దోళ్ళకి ఇస్తున్నారు. మరి అందులో బలం ఏముంటుందండి చెప్పండి. ఇంకొకసారి ఏమంటే ఈ పాలు వేడి చేసుకున్న తర్వాత మనకి ఆవు పాలు అవని, గేదె పాలు అవని, ప్యాకెట్ పాలు అవని వేడి చేసేసాక ఆ వేడి పాలని చల్లగా అయిపోయాక పిల్లలకి ఇచ్చేసేవాళ్ళు, పెద్దవాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు. తాగడానికి గ్లాస్ పాలు, పిల్లలకి ఒక గ్లాసు, పెద్దవాళ్ళకి ఒక గ్లాసు ఇచ్చేవాళ్ళు. కాఫీలు పెట్టుకునేవాళ్ళు, టీలు పెట్టుకునేవాళ్ళు. పెట్టుకొని తాగిన తర్వాత మిగతా పాలు ఉంటాయి కదా, మిగతా పాలు కొద్దిగా పెరుగు మజ్జిగ వేసి తోడు పెట్టుకునేవాళ్ళు. తోడు పెట్టుకొని ఇదిగోండి ఇలాగా ఇలాగా మజ్జిగ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పాలు తాగిన వాళ్ళకి బలమే, అర్థమైందండి? ఆ మజ్జిగ తాగిన వాళ్ళకి బలమే. ఇలా మజ్జిగ చేసుకునేవాళ్ళు. ఈ మజ్జిగ తాగిన వాళ్ళకి ఒక గ్లాస్ ఇచ్చేవాళ్ళు. తాగిన వాళ్ళు ఉంటారు కదా, ఈ తిప్పేసిన తర్వాత ఈ పక్కన ఈ వెన్న వస్తుంది కదా, ఈ వెన్న ఓపిక ఉన్నదైతే వెన్న తీసి నెయ్యి చేసేవాళ్ళు, ఓపిక లేని వాళ్ళు ఇలా కలుపుకొని తాగేసేవాళ్ళు. ఇంకా నెయ్యి చెయ్యాలి అనుకుంటే సపరేట్గా ఈ పాల్లో కాకుండా సపరేట్గా పాలు పెరుగు తోడు పెట్టుకొని ఇలాగా మజ్జిగ ఇలా చేసుకొని ఈ వెన్న తీసుకొని అవి వేడి చేసుకుంటే ఆ నెయ్యి అయితే నెయ్యి సపరేట్గా పెట్టుకొని ఈ మజ్జిగ ఉంటుంది కదా, నెయ్యి తీసిన ఈ మజ్జిగ, ఇది మజ్జిగ పులుసు చేసుకునేవాళ్ళు. అలా చేసుకుంటే పిల్లలకి బలము, పెద్దవాళ్ళకి బలము. కానీ మనం పాలు తెచ్చేసి ఈ పాల్లో ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ మీగడ, ఆ నెయ్యి మీగడ వస్తుంది కదా, తీసేసి మనం ఒక బాక్స్లో పెట్టుకొని నెయ్యి చేసుకొని ఈ పాలే టీయే, ఈ పాలే పిల్లలకి ఇవ్వడం, ఈ పాలే పెద్దవాళ్ళకి ఇస్తే బలం ఏముంటుందండి చెప్పండి మీరేని. అలా చేయకండి. చాలా వీడియోల్లో చూశాను, నెయ్యి వచ్చేస్తుంది, ఎన్న వచ్చేస్తుంది, నెయ్యి వచ్చేస్తుంది, ఎన్న. ఏముందండి అంటే వీడియోల కోసం ఏమైనా చేసి పెట్టేస్తున్నారు. అయితే ఒకటిలేండి, అలాంటి వీడియోలే చూస్తున్నారు. నిజాయితీ చేసే వీడియోలు ఎవ్వరూ చూడరు. నిజాయితీ చేస్తున్నామండి వంటలు మేము. ఎంత ఖర్చు అవుతుందండి వంటలకి, ఎంత కష్టమండి ఎండల్లోన. మీరే చెప్పండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఎంత కష్టం, ఎంత ఖర్చు. అదే వీడియో లేకపోయిందనుకో, ఇవాళ ఏముంది, పెరుగుంది, ఏదో ఏ ఆమ్లెటో లే గుడ్డో వండేసుకుంటాం, తినేస్తాం, సర్దుకుపోతాం. కానీ పాల్లోని నెయ్యి మీగడ తీసేసి అవే టీయ అవే పాలు పిల్లలకి ఇచ్చి పెద్దవాళ్ళకి ఇస్తే బలం ఏమి ఉండవండి. దయచేసి అలా చేయకండి. మీకు నెయ్యి తీయాలి అనుకుంటే వేరే పాలు సపరేట్గా చేసుకోండి. ఈ పిల్లలకి ఇచ్చేసిన తర్వాత, కాఫీ తాగేసిన తర్వాత మిగులుతాయి కదా పాలు, అప్పుడు మీరు తోడు పెట్టుకొని మీగడ తీసుకోండి, చేసుకోండి. ఆ మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగ పులుసు చేసుకోండి, వేస్ట్ చేయకండి. నేను చెప్పేది అది. మా అమ్మగారు మా అత్తగారు అలా చేసేవారు కాబట్టి నేను చెప్తున్నాను. చాలా వీడియోలండి, చాలా చాలా వీడియోలు నేను చూశాను. ఎందుకంటే రోజుకి 2 ప్యాకెట్లు అవుతాయి, పెద్ద ప్యాకెట్లు, 30 రూపాయల ప్యాకెట్లు. చెప్పాలంటే గొప్పలు చెప్పుకున్నామని అంటారు, అందుకే మేము చెప్పట్లేదు ఫ్రెండ్స్. ఇంకా ఇగోండి, ఇంకో 2 గ్లాసులు అవుతాయి. ఎక్కువ వాటర్ వేయలేదు, చిక్కగా ఉంది చూడండి.
రండి చూపిస్తాను. ఇదిగోండి మజ్జిగ చూసారా, 2 గ్లాసులు. ఇంకా మజ్జిగ ఉంది. ఇలా చేసుకొని తాగండి, బాగుంటుంది. ఎండాకాలం చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారా, పెరుగులో మజ్జిగ తిప్పితే నెయ్యిలాగా వచ్చింది, అది తాగేస్తున్నాం. ఇదేనండి ఆరోగ్యానికి చాలా మంచిదండి. రండి ఫ్రెండ్స్, మజ్జిగ తాగుదాం. ఎండాకాలం ఇలా మజ్జిగ చేసుకుని తాగండి. నేను ఎందుకంటే మజ్జిగ ఎందుకు చూపించానంటే, ఇలా చేయకండి. పాల్లో మేగడ తీసేసి, పాల్లో ఎన్న తీసేసి, ఆ పాలు తీయ, ఆ పాలే పిల్లలకి ఇస్తారు, ఆ పాలే మనం తాగుతాము. అందులో బలమేముంటుంది చెప్పండి? అంతా తీసేస్తే. చేయకండి అలాగా. పిల్లలకి మంచి హెల్దీ పాలు ఇవ్వండి. మరగబెట్టి హెల్దీ పాలు ఇస్తే పిల్లలకు బలం. నేనైతే ఎప్పుడు అలా చేయను. మా అమ్మ చెప్పేది, మా అత్తగారు చెప్పేవాళ్ళు, అలా చేయకమ్మని. వేరేగా మనకు నెయ్యి కావాలంటే వేరే పిల్లలకి ఇచ్చిన తర్వాత మనం కాఫీ పెట్టుకున్న తర్వాత ఆ పాలు మనం తోడు పెట్టుకొని మజ్జిగ చేసుకొని ఇలాగా కవంతో చేసుకొని ఆ వెన్న తీసుకొని మరగేసుకుంటే ఈ మజ్జిగ ఉంటుంది కదా, ఆ మజ్జిగ మజ్జిగ పులుసు చేసుకోండి, అన్నీ హెల్తీగా ఉంటాయి. చిక్కగా ఉంది మజ్జిగ, ఎంత బాగుందో. ఇందులో పుదీనా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పుదీనా లేదు ఫ్రెండ్స్. మా వారు ఉంటే తీస్తారు, పై మేడ మీద ఉంది ఉన్నారు. కానీ ఇప్పుడు ఎండ అయిపోయింది కదా, తెల్లవారి 9 గంటలకు ఎండ వచ్చింది, విపరీతమైన ఎండ. మా వారికి, మా వారు ఇలా తాగరు, వేడి అన్నంలో వేసుకుంటారు. ఇది మా యాప్లికి. మరి ఎవరు ఉన్నాం, ముగ్గురు ఉన్నాం. యాప్లికి సెలవులు కదా, యాప్లికి ఇస్తాను, తాగుతుంది. ఇది మా ఎంత ఎక్కువ ఉన్న మజ్జిగ ఎక్కువ ఉంది. ఈ మజ్జిగ మా వారికి ఇంత అన్నం వేసి, ఆయన టిఫిన్ వద్దంట. నేను టిఫిన్ చేయలేదులేండి ఈవేళ మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు ఫ్రెండ్స్. అబద్ధం ఆడవలసిన పని లేదు, టిఫిన్ చేయలేదు. ఈ మజ్జిగ తాగాను కదా, ఇప్పుడు వంట చేసుకోవాలి. ఈ వీడియో ఒక్కటే, ఇందులో వంట ఏం పెట్టను. వంట చేసుకునేటట్టు బోల్డు టైం అయిపోద్ది. వీడియో కూడా తీస్తాను, తీనా తీయలేదు. రేపు వీడియో తీసి పెడతాను. తర్వాత రేపటి కోసం ఒక వీడియో ఎడిటింగ్ చెయ్యాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మజ్జిగ తాగాను, ఇల్లు అన్నీ తోమేసుకొని మా వారికి ముందు ఇంత వేడి అన్నం వండేసాను. వేడి అన్నం పెట్టేసి ఆయనకి ఇచ్చేస్తే అన్నీ ఉన్నాయిలేండి ఇంట్లో, అప్పడాలు వడియాలు ఉన్నాయి. తర్వాత ఏంటంటే కొబ్బరి కూర కోరాను. కొబ్బరి కూరలో పంచదార వేసి ఇస్తే మా వారికి ఇష్టం.
మా వారికి చాలా ఇష్టం. కొబ్బరి కూర ఉంది, 2 కాయలు ఉన్నాయి ఇంట్లో, కొన్నాను. దేవుడికి పెట్టింది ఒకటి, ఒకటి మామూలుగా ఉంది. 2 కొట్టిస్తాను. యాపిల్ అనేది నాకు కావాలన్నది. 2 కోరేసుకొని చక్కగాను ఎంత కొబ్బరి అయ్యింది. కానీ వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ప్రతిదీ వీడియో తీయాలంటే చాలా వీడియోలు అవుతాయి. రోజు 10 వీడియోలు అవుతాయి మా ఇంట్లో. కానీ నేనే అన్నీ చేసి నేనే వీడియో తీయాలంటే చాలా కష్టమైపోతుంది. కాబట్టి నేను వీడియో కూడా తీయలేదు. 2 కొబ్బరికాయలకి ఎంత అయింది కొబ్బరి తురుము. ఆ కొబ్బరి తురుము ఏమో ఒక చిన్నంత బౌల్లో వేసాను, ఒక ఎంత పంచదార వేసాను. పంచదార వేసి కలిపేస్తే పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ రైసును ఆ కొబ్బరి కూర వేస్తే ఒక కప్పుతో ఇస్తే మా వారైనా మా యాప్లైనా నాకు ఇష్టమే, మా పిల్లలకి ఇష్టమే, మా అబ్బాయికి చాలా ఇష్టం. అలాగే తింటాము. అలాగా ఒక ఎండాకాలం అనేది ఒక సదుపాయంగా చేసుకోవాలి మనము. ఎండాకాలం వస్తే మాత్రం ఇలాగే పెరుగు వేసుకొని మజ్జిగ కలుపుకొని ఎంత అన్నం వేసుకొని ఆ కొబ్బరి తురుము తింటే అది అందులో పంచదార ఉంటుంది, అది ఆరోగ్యానికి మంచిది, ఇది ఆరోగ్యానికి మంచిది. అలా చేసుకోవాలి. ఒక్కొక్క రోజు టిఫిన్ ఉంది, ఇడ్లీ రుబ్బు ఉంది, కానీ మరి ఇప్పుడు టిఫిన్ చేయను, నైట్కి చేసుకుంటే చేసుకుంటాను. ఊతప్పలు వేస్తాను, ఎక్కువ ఊతప్పలు మా ఇంట్లో ఇష్టం ఫ్రెండ్స్. అలాగా ఫ్రెండ్స్ చెయ్యాలంటే వీడియోలు రోజుకి 5-6 వీడియోలు చెయ్యొచ్చు, కానీ నేనేమీ తీయట్లేదు. ఏదైనా ఆ కాన్సెప్ట్ అది చెప్పాలనేటప్పుడు వీడియో తీస్తాను. ఈ పెరుగు కోసం చెప్పాలనిపించింది, నేను వీడియో తీశాను. ఓకే ఫ్రెండ్స్, ఎండాకాలము ఇలా మజ్జిగ కలుపుకొని తాగండి. పాల్లో మాత్రం మేగడ తీసికండి, పాల్లో వెన్న తీసికండి. మీరు తాగిన తర్వాత మిగతా పాల్లోన అప్పుడు మీరు అవి వేడి చేస్తారా, ఫ్రిడ్జ్లో పెడతారా, అప్పుడు మేగడ తీసుకోండి, అప్పుడు వెన్న తీసుకోండి. కానీ మీరు ముందు అవి తీసేసి ఆ పాలే టీ ఆ పాలే అని అలా చేయకండి ఫ్రెండ్స్. బలం ఉండదు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. Okay friends, bye. నేను చెప్పింది మీకు పనికొస్తుందో పనికిరాదో నాకు తెలీదు, మాకైతే పనికొస్తుంది. ఎందుకంటే మేము అలా చెయ్యం. రోజు 2 ప్యాకెట్లు పాలు తెచ్చుకుంటాం, మీ దగ్గర అబద్ధం ఆడవలసిన పని మాకు లేదు. ఏం చూపిస్తుంటాం ప్రతిది కొంతమందికి ఏమంటారంటే గొప్పలు చూపించారని అంటారేమో అని అదొక భయం. అంటే ఇంకేమీ కాదు, ప్రతిదీ తెల్లవారి నుంచి ఎన్ని అంటే ఒక 5 వీడియోలు అవుతాయి తీసేవాళ్ళు ఉంటే. తీసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి మా యాప్లు ఎండాకాలం ఇప్పుడు సెలవులైనా సరే తనకు ఒక్క నిమిషం కూడా రాదు, ఒక నిమిషం కూడా వీడియో తీయదు. నేను కూడా తీయమన్ను. ఎప్పుడైనా నాకు ఏదైనా గబ్బుకుంటే యాపిల్ యాపిల్ కొంచెంసేపు కొంచెంసేపు ఇల్లు మొక్కల దగ్గర అయితే ఒక్క నిమిషం పట్టుకోవా అంటాను. అవి ఒక్క నిమిషం కూడా తర్వాత బాధపడతాను, ఎందుకు అనవసరం పిలిచాను. తను ఏదో చక్కగా తను డ్రాయింగ్ వేసుకుంటుంది, డ్రాయింగ్ చాలా బాగా వేస్తుంది ఫ్రెండ్, వేస్తుంది అని చెప్తున్నాను. మన మా కోళ్ళు మా మనవరాలు వచ్చారు, బాబు కూతురు, చక్కగాను 3 రోజులు 4 రోజులు ఉన్నారు, చక్కగా ఉన్నారు, చక్కగా వెళ్ళిపోయారు మళ్ళీ. అలాగా అప్పుడు వంటలు మీకు పెడుతున్నాను. వాళ్ళు ఉండేటప్పుడు వంటలే వండలేదు, హోటల్కి వెళ్ళాం. చెప్తున్నాను, వంటల వీడియోలు తీయలేదు, ఎందుకంటే వంటల్లో అందరు గాబర గాబరగా కూర్చుంటాం, ఏం తీస్తాం ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి.
నేను ఈ మజ్జిగ పెరుగు కోసం మీకు వీడియో తీశాను, ఇంకొక కోసం తీయలేదు. మీకు ఇష్టం ఉంటే ఇలా చేసుకోండి, ఇష్టం లేకపోతే మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. చెప్పడం మా ధర్మం. అందరికి బాయ్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Okay friends, bye. దీని.